tenali కి కొత్తగా వచ్చిన జాయింట్ సబ్ రిజిస్టర్ ఎం హరికృష్ణను డాక్యుమెంట్ రైటర్స్ సత్కరించారు. ఈ సందర్భంగా వారు హరికృష్ణకు శుభాకాంక్షలు తెలిపారు. tenali సబ్ రిజిస్టర్ ఆఫీస్కి కార్యాలయానికి కొత్తగా పదోన్నతిపై వచ్చిన మాదినేని హరికృష్ణను tenali డాక్యుమెంట్ రైటర్స్ వజ్రాల రామలింగాచారి, నాంచరయ్య తదితరులు సత్కరించారు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. సత్కరించిన డాక్యుమెంట్స్ రైటర్స్కి జాయింట్ సబ్ రిజిస్టర్ హరికృష్ణ కృతజ్ఞత తెలిపారు.
గుంటూరు జిల్లా రిజిస్ట్రార్ ఆఫీస్ నుంచి పదోన్నతిపై ఎం మాదినేని హరికృష్ణ గారు జాయింట్ సబ్ రిజిస్ట్రార్గా tenali విచ్చేసిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా డాక్యుమెంట్ రైటర్స్కి అందరికీ కూడా సుపరిచితులు. అట్లాగే జాయింట్ సబ్ రిజిస్ట్రార్ గారు బుచ్చిబాబు గారు కూడా అమరావతి నుంచి వచ్చున్నారు. వారు కూడా మేము చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారి సహృదయ కూడా మాకు ఎల్లవేళ ఉంది. ఇక్కడ ముఖ్యంగా కొత్తగా వచ్చారు కాబట్టి ఇక్కడికి పాతవారైనప్పటికీ కొత్తగా మన సీట్లకు ప్రమోషన్ నుంచి వచ్చారు కాబట్టి హరికృష్ణ గారికి బెస్ట్ విషెస్ చెప్పడానికి మేము అందరం వచ్చాము డాక్యుమెంట్ రైటర్స్. హరికృష్ణ గారిలో ఉన్న ఇదేంటంటే స్నేహానికి మంచి విలువిస్తారు, చాలా సలహాలు సంప్రదింపులు కూడా ఇస్తారు. వారిలో ఉన్న గొప్ప విషయము. అదేవిధంగా తోటి సబ్ రిజిస్ట్రార్ జాయింట్ వన్ గారు ఏ ఆఫీసులో ఉన్నా కూడా ఆఫీసులందరి యొక్క మన్ననలు పొందటంలో వారు చాలా గొప్పగా ఉంటారు. ఎందుకంటే ఆఫీసు మొత్తం మనం పటిష్టంగా ఉండాలి, ఆఫీస్ సేవలు ప్రజలకు అందాలి అన్న ధ్యేయమే కానీ వ్యక్తిగత ధోరణిలో ఏనాడు కూడా నేను చూడలేదు గత 10 సంవత్సరాల నుంచి నాకు.
పనిచేసినటువంటి రిజిస్టార్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి హరికృష్ణ గారు ఇక్కడికి ప్రమోషన్ మీద జాయింట్గా ఇక్కడ పొద్దున మార్నింగ్ జాయిన్ అయి ఉన్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు చాలా ఇక్కడ సర్వీస్ చేసి ఉన్నారు. అనేక ఆఫీసుల్లో కూడా చాలా అందరితో మంచి పరిచయాలు ఉన్నవి. మన ఆఫీసు బాగా మేము ఇంకా ఎక్కువగా సర్వీస్ చేయడానికి మాకు జాయింట్ గారు కూడా రావటము చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక్కడికి పోస్టింగ్ వేసినటువంటి డిఐజీ గారికి, డిఆర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.